ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాలలో, దేశంలోనే సంచలనం సృష్టిస్తున్నటువంటి అంశం కేఎల్ యూనివర్సిటీకి సంబంధించి సిబిఐ వారు రైడ్ చేసి, సిబిఐ వారు రెడ్ హ్యాండెడ్గా న్యాక్కు సంబంధించినటువంటి సిబ్బందిని ఏడుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయటం, అదేవిధంగా కేఎల్కు సంబంధించినటువంటి ముగ్గురు డైరెక్టర్స్ విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ చేయటం, పది మందిని విజయవాడ జైల్లో పెట్టారు.
హ్మ్.
అదేవిధంగా నలుగురుని అరెస్ట్ చేయటం కోసం ఆ ప్రయత్నాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. అసలు భారతదేశంలోనే కేఎల్ యూనివర్సిటీకి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది.
అవును.
తెలుగు రాష్ట్రాలలో, అందుట్లో పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో కేఎల్ యూనివర్సిటీ అనేటువంటిది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్కు మించి ఆ బ్రాండ్ చెప్పాలి అంటే దాంట్లో చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా చాలా గొప్పగా ఆ బ్రాండ్ గురించి చెప్తారు. కోనేరు లక్ష్మయ్య యూనివర్సిటీ, మరి కోనేరు లక్ష్మయ్య యూనివర్సిటీని కోనేరు సత్యనారాయణ గారు వారు యాజ్ ఎ చైర్మన్గా ఆ ఇన్స్టిట్యూషన్స్ని నడుపుతున్నారు.
హ్మ్.
వాళ్ళ కుమారుడు హరీష్ కావచ్చు, లేదా ఇతర డైరెక్టర్స్ వైస్ వర్మ కావచ్చు, లేదా ఇతర వాళ్ళందరూ నడుపుతున్నారు ఇప్పుడు.
హ్మ్.
మరి ఇప్పుడు అసలు సిబిఐ ఏంటి, విజయవాడలో ఉన్న కేఎల్ యూనివర్సిటీ మీద రైడ్ చేయటం ఏంటి, అక్కడ అరెస్టులు చేయటం ఏంటి, కోనేరు సత్యనారాయణ గారికి హార్ట్ అటాక్ రావటం ఏంటి, ఆయన ఆంధ్ర హాస్పిటల్లో జాయిన్ కావటం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని అంటే ఈ కేసులో ఉన్నటువంటి ఒక సంచలనాత్మకమైనటువంటి అంశాలు ఏంటి అని అంటే, NAAC, National Assessment and Accreditation Council, ఇది న్యాక్ కమిటీ.
హ్మ్.
దీంట్లో ఏ ప్లస్ ప్లస్ అంటే ఇప్పుడు ఎవరికైతే కేఎల్ యూనివర్సిటీకి ఏ గ్రేడ్ ఉంది,
హ్మ్.
ఏ గ్రేడ్ ఉంది, దాన్ని వాళ్ళు న్యాక్ ఏ ప్లస్ ప్లస్కి పెంచుకునే దానికోసం వాళ్ళు ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు. ఈ అప్లికేషన్కి వన్ ట్వంటీ సిక్స్ కాలమ్స్ ఉంటాయి.
హ్మ్.
అవన్నీ ఫిల్అప్ చేసి ఏ గ్రేడ్కైనా కానీ పంపిస్తే న్యాక్ టీం వచ్చి ఆ పరిశీలన చేసి, ఆ పరిశీలన చేసిన తర్వాత వాళ్ళకి అందుట్లో అందుట్లో వచ్చేటువంటి వాళ్ళలో ఏడుగురు సభ్యుల బృందం వచ్చి పరిశీలన చేసి వీళ్ళకి ఏ గ్రేడ్ ఇవ్వాలి, బి గ్రేడ్ ఇవ్వాలా, సి గ్రేడ్ ఇవ్వాలా, డి గ్రేడ్ ఇవ్వాలా, ఏ గ్రేడ్ ఇవ్వాలి అనే దాన్ని డిసైడ్ చేస్తుంది. దానికి చాలా ప్రామాణికమైనటువంటి అంశాలు ఉంటాయి. విద్యా విధానంతో పాటు, క్యాంపస్తో పాటు, రోడ్డుతో పాటు, అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు, దానికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్తో పాటు, ఫ్యాకల్టీతో పాటు, క్లాస్ రూమ్స్తో పాటు, అక్కడ ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక అంశాలని చాలా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అటువంటి గ్రేడ్స్ని వాళ్ళు కేటాయించడం జరుగుతుంది. అయితే ఇక్కడ సరే, ఎవరికైతే న్యాక్ గతంలో వాళ్ళకి ఏ గ్రేడ్ ఇవ్వటం జరిగింది, ఎవరికి? కేఎల్ వారికి దాదాపు చాలా సంవత్సరాలుగా ఉంది వాళ్ళకి.
కేఎల్.
వాళ్ళు ఇప్పుడు ఏ ప్లస్ ప్లస్కి వాళ్ళు అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్నటువంటి కాలంలో అప్లైకి సంబంధించినటువంటి న్యాక్ టీం వచ్చి ఇన్స్పెక్షన్కి వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ పరిశీలిస్తున్నటువంటి క్రమంలో సిబిఐ సడన్గా వచ్చేసి వాళ్ళందరినీ కూడా పట్టుకుంది. పట్టుకొని వాళ్ళు నోవాటెల్లో దిగితే ఆ రూమ్స్లో, అట్లాగే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కానీ వాళ్ళందరి దగ్గర నుంచి థర్టీ ఫోర్ ల్యాక్స్ క్యాష్ని కలెక్ట్ చేశారు. అంటే వాళ్ళ దగ్గర థర్టీ ఫోర్ ల్యాక్స్ క్యాష్ అసలు ఎందుకుంది? న్యాక్ టీం ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, వాళ్ళు ఏదంటే ఆన్లైన్ పేమెంట్స్ ఉంటాయి, లేదా వాళ్ళ దగ్గర ఉంటే ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ ఉంటుంది cash cash. Thirty four lakhs ఉంది. అట్లాగే గోల్డ్ గోల్డ్తో కూడినటువంటి ఫోన్, ఐఫోన్ అది ఉన్నది. ల్యాప్టాప్స్ ఒక ఆరు ల్యాప్టాప్స్ దొరికినాయి. వీటితో పాటు ఇంకా వాళ్ళకి కావాల్సినటువంటి అనేక పత్రాలు కూడా సిబిఐ వాటన్నిటిని, డైమండ్స్ కూడా ఏదో దొరికినాయి అంటున్నారు, పూర్తి సమాచారం లేదు. వాటన్నిటిని సీజ్ చేసి వాటన్నిటిని తీసుకొని వాటితో పాటు ఇది ఈ ఇదంతా కూడా బ్రైబ్, లంచం ఇచ్చి ఈ గ్రేడ్ని తీసుకోవటం కోసం, కొనుగోలు చేయటం కోసం కేఎల్ యూనివర్సిటీ సిబ్బంది ఈ రకమైనటువంటి అరాచకానికి ఒడిగట్టారు అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి విజయవాడ జైలుకి తరలించారు. ఈ విజయవాడ జైలుకు తరలించినటువంటి వాళ్ళల్లో నిజంగా చాలా సిగ్గేస్తుంది, చాలా బాధేస్తుంది. వీళ్ళందరూ ఈ ఎవరైతే పాప చూడండి, వాళ్ళు విజయవాడ జైలుకి వెళుతున్నారు. వాళ్ళు ఆ విజయవాడ ఆ జైలుకు వెళుతున్నటువంటి వాళ్ళల్లో ఎంత బాధాకరమైన అంశం ఏంటంటే వాళ్ళందరూ డీన్లు, ప్రొఫెసర్లు, యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి వాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్క డాక్టర్ ఎల్ మంజునాథరావు న్యాక్ మాజీ డిప్యూటీ డైరెక్ట్ అడ్వైజరు ఏది న్యాక్కి, అట్లాగే M Hanumanth Hanumanthappa professor and director N A C computer science and applications విభాగం బెంగళూరు యూనివర్సిటీ, అట్లాగే ఎంఎస్ శ్యామ్ సుందర్ న్యాక్ బెంగళూరు సలహాదారు, Samarendranath Sahu Ramachandra Vamsi university vice chancellor, N A C inspection కమిటీకి ఆయన చైర్మన్గా ఉన్నాడు.
న్యాక్కి.
ఎవరు? సమరేంద్రనాథ్ సాహు. అట్లాగే Rajiv Sizaria professor Jawaharlal university, ఢిల్లీ సభ్యుడు, కోఆర్డినేటర్ తనిఖీ కమిటీ ఆయన. Doctor D Gopal dean Bharat Institute of Law సభ్యుడు, న్యాక్ తనిఖీ committee. Rajesh Singh Pawar dean Jagran Lakeshore University Bhopal సభ్యుడు. Manas Kumar Mishra director G L Bajaj Institute of Technology Management సభ్యుడు. గాయత్రి దేవరాజ్ ప్రొఫెసర్ దావణగిరి యూనివర్సిటీ సభ్యులు, న్యాక్ తనిఖీ committee. Doctor Maharana professor Sambalpur university సభ్యుడు, న్యాక్ తనిఖీ కమిటీ. వీళ్ళందరూ ప్రొఫెసర్స్ అండి, డీన్స్ అండి, వైస్ ఛాన్సలర్స్ అండి.
డీన్స్,
వీళ్ళందరూ ఎన్నో వేల లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దినటువంటి వాళ్ళు. వీళ్ళందరూ దేశాన్ని ఈ ముందుకు తీసుకెళ్లటంలో విద్యా వ్యవస్థని వీళ్ళ యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంది.
అవును,
మరి అలాంటిది వీళ్ళందరూ ఇక్కడికొచ్చి ఈ బ్రైబ్కి అలవాటు పడినట్టుగా సిబిఐ పట్టుకోవటం, వాళ్ళని అరెస్ట్ చేయటం, రిమాండ్ చేయటం చూస్తే ఒక్కసారిగా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఒక్కసారిగా వీటికి సంబంధించినటువంటిది ఒక ఆందోళన కలుగుతూ ఉంది. అయితే ఈ ఎంటైర్ ఎపిసోడ్లో కొత్తగా వస్తున్నటువంటి అంశాలు ఏంటంటే, కేఎల్ యూనివర్సిటీ వాళ్ళు ప్రతి దగ్గర బోర్డులో ఏ ప్లస్ ప్లస్ అని చెప్పని బోర్డు పెట్టేసుకున్నారట.
ఏ ప్లస్ ప్లస్.
ఈ పెట్టేసుకున్న తర్వాత ఈ ఏ ప్లస్ ప్లస్ అనేటువంటిది ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలలో ఒక్క యూనివర్సిటీకి కూడా లేదు. అమృత్ యూనివర్సిటీ, అమృత్ విశ్వవిద్యాపీఠంకి ఉంది. అట్లాగే Karunya Institute of Technology and Sciences Tamil Nadu వారికి ఉంది. పరల్ యూనివర్సిటీ వడోదర గుజరాత్ వారికి ఉంది. Manipal Academy of Higher Education Karnataka, అట్లాగే Sathyabama Institute of Science and Technology Chennai, అట్లాగే ICFAI Foundation of Higher Education Hyderabad. వీటికి తప్ప మిగిలినటువంటి వాటికి లేదు. అయితే కేఎల్కి వాళ్ళు అప్లై చేసుకున్నారు. కేఎల్కి వాళ్ళు ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా వీళ్ళు పెట్టేసుకున్నారు. అయితే దీని మీద ఎవరో సిబిఐ కంప్లైంట్ చేశారు. ఎవరు కంప్లైంట్ చేశారనేది మనకు స్పష్టంగా తెలియలేదు. కానీ ఇన్స్టిట్యూషన్స్ మధ్య ఉండేటువంటి ఒక వైరంతో ఇన్స్టిట్యూషన్స్ సంబంధించినటువంటి వాళ్లే కంప్లైంట్ చేశారనేటువంటిది నడుస్తుంది.
కాంపిటీషన్
సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి ఇండైరెక్ట్గా కంప్లైంట్ చేసి దీంట్లో ఎవరైతే న్యాక్ వస్తున్నటువంటి కమిటీ ప్రతి సందర్భంలో గత రెండు మూడు సంవత్సరాలుగా అదే కమిటీ వెళ్తుంది ఎక్కడికి వెళ్ళినా, ఆ కమిటీ వాళ్ళు ఎక్కడికి వెళితే అక్కడ ఆ ఇన్స్టిట్యూషన్స్కి అర్హత లేకున్నా కూడా వాళ్ళకి గ్రేడ్స్ వస్తున్నాయి.
రేటింగ్.
కాబట్టి దీంట్లో చాలా విద్యా వ్యవస్థకి, విద్యార్థులకి, విద్యా ప్రమాణాలకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. లంచం, బ్రైబ్తో ఇది మొత్తం ఒక కుట్ర దాగి ఉంది అని కంప్లైంట్ చేయటంతో వాళ్ళు నిఘా వేసి ఉంచారట. ఆ నిఘా వేసి ఉంచినటువంటి కారణంలో సిబిఐ వాళ్ళు కేఎల్ యూనివర్సిటీకి వస్తున్నటువంటి న్యాక్ వాళ్ళు వస్తున్న సందర్భంలో ఫోన్స్ కూడా ట్యాప్ చేశారట సిబిఐ వాళ్ళు.
సిబిఐ వాళ్ళు అందులో చాలా కీలకమైనటువంటి వ్యక్తి అంటే వాళ్ళ కుమారుడు డైరెక్టర్ హరీష్ దేస్ ఫోన్ ట్యాప్ చేశారని అంటున్నారు. బట్ వాళ్ళ ఫోన్ ట్యాప్ చేయటంతో ఈ ఇష్యూస్, ఈ డిస్కషన్స్ ఇవన్నీ జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి మొత్తం సమాచారం అంది. వాళ్ళు వచ్చే ముందు రోజే వీళ్ళు వచ్చి మొత్తం ప్లాన్ చేసుకొని వాళ్ళు ఎప్పుడైతే వచ్చి ఈ చెక్కింగ్ చే జరిగిందో, వాళ్ళు ఎప్పుడైతే వీటన్నిటిలో ఇన్వెస్ట్ ప్రాసెస్ జరిగిందో అప్పుడు వాళ్ళు అటాక్ చేయటం, పట్టుకోవటం, వీళ్ళందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ చేయటం జరిగింది. ఇది మనకు అందుతున్నటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారం.
సమాచారం.
ఇందులో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి గురించి ఒక చర్చ జరుగుతూ ఉంది. ఎవరు ఆయన అంటే G P Sarathi Varma, vice chancellor. ఈయన నేతృత్వంలోనే ఇదంతా జరిగింది. కోనేరు రాజా హరిని కానీ వీళ్ళ అందరినీ కూడా ఇతనే మొత్తం ఇది ఇలా తెచ్చుకోవచ్చు, నేను గతంలో ఎవరైతే డిఎన్ఆర్ కాలేజ్ భీమవరంలో ఉంటుంది, Hyderabad లో ఉంటుంది, డిఎన్ఆర్ కాలేజీకి నేనే ఇప్పించాను ఏ గ్రేడ్ కూడా, ఆ కాలేజీకి సంబంధించినటువంటి దాంట్లో నేను వీళ్ళందరితోటి ఇచ్చేసాను, కాబట్టి మీరు ఈ పాత్రను పోషించండి అని చెప్పిన ఆయన నాయకత్వంలోనే ఎవరు Parthasarathi Varma, G Parthasarathi Varma vice chancellor, పాపం ఆయన గతంలో కూడా ఎస్ఆర్కే దాంట్లో పనిచేసి భీమవరం తర్వాత ఇక్కడికి వచ్చారట.
Sarathi Varma.
ఆయన నేతృత్వంలో సరే ఇది జరిగింది అనేది ఇప్పుడు ప్రాథమికంగా అందుతున్నటువంటి సమాచారం. సరే ఆయన అనుకుంటాను వారు. అయితే ఇది వారు ఇక్కడ కొత్త అంశం ఏంటంటే డిఎన్ఆర్కి ఏ గ్రేడ్ ఇప్పించినటువంటి అంశంలో కూడా ఆయన పాత్ర ఉందని ఇప్పుడు ఆ డిఎన్ఆర్ కాలేజీ అంశాలను కూడా పరిశీలిస్తున్నారట. ఎందుకంటే రెండు వేల పదిలో వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ వస్తే డిఎన్ఆర్ వాళ్ళది వాళ్ళకి బి బి ప్లస్ ప్లస్ అట్లా రావాలి, కానీ వాళ్ళకి బి ప్లస్ రావడంతో మళ్ళీ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి ఏ గ్రేడ్ వచ్చేసిందంట. అంత స్పీడ్గా అంత త్వరగా వేటికి అలా ఇవ్వటం అనేటువంటిది జరగదు. ఈ గ్రేడ్స్ వలన ఏంటి అని అనుకోవచ్చు మనం. ఈ గ్రేడ్స్ వలన ఏంటి అని అంటే ఈ గ్రేడ్ వలన ఎవరైతే టాప్ కాలేజెస్ యూనివర్సిటీస్ అని కొడితే దాంట్లో ఈ గ్రేడ్ని బట్టి వాళ్ళకి వస్తుంటాయి ఏ ప్లస్ ప్లస్ అట్లా.
First.
అప్పుడు ఆ దాంట్లో చేరటానికి ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉత్సా ఉత్సాహం చూపిస్తారు. అదేవిధంగా ఆ స్టూడెంట్స్కి రేపు భవిష్యత్తులో కూడా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి.
Yes.
అక్కడ చదువుకున్నటువంటి వాళ్ళకి యూనివర్సిటీస్లో మంచి అవకాశాలు కల్పిస్తారు. అందుకని వారు ఈ గ్రేడ్ల కోసం యుద్ధం చేసి తెచ్చుకుంటారనేటువంటిది ఇప్పుడు అందినటువంటి ప్రాథమిక సమాచారం. అయితే దీంట్లో అంటే అది అది వాస్తవం. అయితే ఇక్కడ ఈ ఈ గ్రేడ్ల కోసం ఇప్పుడు ఆల్మోస్ట్ కేఎల్ యూనివర్సిటీలో పదిహేను వేల మంది పైన చదువుతున్నారట. అట్లాగే Hyderabad లో ఇంకొక ఏడెనిమిది వేల మంది, అంటే దాదాపు పాతిక వేల మంది చదువుతున్నారు.
మరి ఈ గ్రేడ్ రావటం వలన ఒక ఐదు వేల మంది పెరుగుతారు, ఫీజులు పెరుగుతాయి, ఫీజులు పెరుగుతాయి, స్టూడెంట్స్ పెరుగుతారు, గుడ్ ఆపర్చునిటీస్ వస్తాయి, వాటి ద్వారా వాళ్ళకి మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి, మంచి యూనివర్సిటీస్ వస్తాయి, మంచి జాబ్స్ వస్తాయి, మంచిగా లైఫ్ సెటిల్ అవ్వచ్చు.
అవును.
అలాగా ఇదంతా ఒక ఒక దీంట్లో ఉంటుంది. నాకు తెలిసి అంటే ఈ మొత్తం జరిగిన దాంట్లో ఎవరైతే కోనేరు సత్యనారాయణ గారు, ఆయన ఫోటో ఉన్నట్లుంది, కోనేరు సత్యనారాయణ గారు ఆయన ఇన్స్టిట్యూషన్స్ని చాలా పెద్దగా విస్తరించి ఎక్కువ మందికి విద్య అందించి, వారే ఎక్కువ మందికి విద్యను అందించి ఎక్కువ నా దగ్గర నుంచి స్టూడెంట్స్కి ఎక్కువ మందికి జాబ్స్ వచ్చినాయి, ఎక్కువ మందికి ప్లేస్మెంట్స్ వచ్చినాయి అని ఈ చెయ్యాలనేటువంటి ఒక దృక్పథం, ఒక మంచి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి తప్ప, అంటే నేను మనకు తెలిసినంత వరకు. కానీ ఇంత ఈ దుర్మార్గాలకి వీటికి ఆయన యొక్క పాత్ర ఉంది, ఆయన కూడా దీంట్లో భాగస్వామ్యం అయ్యాడని నేను అనుకోవట్లా.
అవును.
కానీ ఏదైనా ఆయన ఇన్స్టిట్యూషన్లో జరిగింది కాబట్టి ఆయన కూడా దానికి బాధ్యత వహించాల్సిందే.
బాధ్యత.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ మాటలు వాళ్ళ భావజాలం చూసినప్పుడు మనకు కొన్ని అర్థం అవుతాయి.
అవును.
ఈ ఇది నా నా దగ్గర నుంచి స్టూడెంట్స్ ఇంతమంది వెళ్ళారండి, మూడు లక్షల మంది, నాలుగు లక్షల మంది, ఐదు లక్షల మంది వెళ్ళారు, అందుట్లో అందరూ మంచి జాబ్స్ వచ్చినాయి, అందరూ మంచిగా సెటిల్ అయ్యారు. వాళ్ళ కోణం అట్లా ఉంటుంది, ఎక్కువ మందిని పంపించాను. బట్ నాకు తెలిసినంత వరకు ఆయన ఇటువంటి అరాచకాలకి, ఇటువంటి దుర్మార్గాలకి వెళ్ళేటువంటి వ్యక్తి కాదు. బట్ ఏదైనా ఆయన ఇన్స్టిట్యూషన్లో జరిగింది కాబట్టి ఆయన ఖచ్చితంగా దానికి నైతిక బాధ్యత వహించాల్సిందే. అలాగే ఎవరైతే ఈయన ఈ పార్థసారథి వర్మ వచ్చిన తర్వాతనే ఈ డఫాడం పనులన్నీ మొదలైనవి అనేది ఇంకోటి నడుస్తూ ఉంది. సరే, ఇది ఓవర్గా ఓవరాల్గా ఉంది. కానీ దాంట్లో చదువుకున్నటువంటి స్టూడెంట్స్ మనం చూస్తే చాలా బ్రహ్మాండంగా ఉన్నారు వాళ్ళందరూ, చాలా మంచి ప్లేస్మెంట్స్ వచ్చినాయి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ కేఎల్ యూనివర్సిటీలో చదివినటువంటి స్టూడెంట్స్ని చాలా మంచి పేరు ఉంది.
అవును.
దేనికి దానికే చెప్పుకోవాలి. దాంట్లో స్టడీస్ కానీ క్వాలిటీ కానీ ది బెస్ట్గా ఉంటుంది, హాస్టల్స్ కానీ బెస్ట్గా ఉంటుందనే పేరు ఉంది, మంచిగా ఉంటుంది ఇన్స్టిట్యూషన్ అనే పేరు ఉంది. బట్ ఈ గ్రేడ్కి అది వస్తుందా లేదా అనేది వేరే విషయం.
అవును.
కానీ ఆ స్టూడెంట్స్ మాత్రం the best students అనే పేరు అయితే ఉంది. సరే, ఈ ఎపిసోడ్లో ఇప్పుడు వరకు అందునటువంటి సమాచారం, దీంట్లో ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. కొన్ని కొంచెం లోతుకి వెళ్ళి చెప్పడం కూడా కొంచెం కరెక్ట్ కాదు.
అవును.
కొంచెం దానికి ఇంకొంచెం రేపు పూర్తి డేటా తీసుకొని అసలు ఎవరెవరు దీంట్లో ఎవరెవరు ఏ ఏ పాత్రలు పోషించారో అనేది మొత్తం తీసుకొని చెప్పొచ్చు.
ఓకే. సురేష్ సార్ సురేష్ సార్ ఉన్నారు.
సురేష్ గారు,
వంశీ గారు
ఏంటండి మొత్తానికి మొత్తం ఎపిసోడ్లో చాలా జరుగుతూ ఉన్నాయి, చాలా అంశాలు వస్తున్నాయి. ఏంటి మీకు మీ దగ్గర ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి సురేష్ గారు?
వంశీ గారు మీరు చెప్పినట్టు విద్యను వ్యాపారంగా మార్చి గ్రేడింగ్ కోసం గ్యాంబ్లింగ్ చేశారనేది ఈ సిబిఐ దీంతో మనకి ఈ తనిఖీలతోటి లేకపోతే పది మందిని అరెస్ట్ చేయడంతో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా ఎఫ్ఐఆర్లో మీరు చెప్పినట్టే కోనేరు సత్యనారాయణ గారి పేరు కూడా ఎఫ్ఐఆర్ ఆయన ఆయన యొక్క మొత్తం మీద కాలేజీకి యూనివర్సిటీకి ఆయనే బాధ్యత కాబట్టి, ఆయనే చైర్మన్ కాబట్టి, ఆయనే ఛాన్సలర్ కాబట్టి ఆయన పేరు కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేసి మొత్తం పద్నాలుగు మంది పేర్లు పెట్టారు. అయితే ఇందులో ఏంటంటే మీకు ఈ కేఎల్ యూనివర్సిటీకి రెండు వేల పద్దెనిమిదిలో ఏ ప్లస్ ప్లస్ అంటే టాప్ టెన్ ఉన్న వాటిలో ఏ ప్లస్ ప్లస్ తెలుగు రాష్ట్రాల్లో ఏకైక యూనివర్సిటీ కింద ఇచ్చారు. ఏ ప్లస్ ప్లస్ ఐదేళ్ల పాటుకు ఇచ్చారు. సో ఇరవై నాలుగుకి ఇప్పుడు మనకి లాస్ట్ ఇయర్తో అయిపోయింది కాబట్టి మళ్ళీ ఫ్రెష్గా ఏ ప్లస్ ఎక్రిడిషన్ అనేది కావాలి కాబట్టి ఎక్రిడిషన్ కోసం అప్లై చేయడం, దానికి సంబంధించి అక్కడ నుంచి న్యాక్ టీంని మన తనిఖీ బృందాన్ని పంపించడం. మీకు తెలుసు, తనిఖీ బృందాన్ని కొన్ని ఆసుపత్రులకు వాళ్ళ దగ్గరికి పంపినప్పుడు ఏంటంటే ఆసుపత్రుల్లో బెడ్స్ కూడా సరిగ్గా లేకపోతే, సీట్లు సరిగ్గా లేకపోయినా, పేషెంట్ లేకపోయినా కృత్రిమంగా ప్రైవేట్కి తీసుకొచ్చి వాళ్ళకి అంటే ఆ కాలేజీని రన్ చేయడం కోసం మనం అలా చైర్లు గీర్లు వేయడం అది చూసాం మనం. కానీ అలాంటి పద్ధతిలో గ్రేడింగ్ కోసం అంటే ఇదేంటి, ఎక్కువ మంది మీరు అన్నట్టుగానే ఎక్కువ మంది స్టూడెంట్స్ చేర్చుకోవడం, మా కాలేజీ గ్రేట్ అని చెప్పడం, ఆ రకంగానే ఎక్కువ మంది విద్యార్థులు ఆహ్వానించడం, తర్వాత అనుమతులు పొందడం, ఎక్స్టెన్షన్ అంటే కాలేజీలో ఒక చోట నుంచి ఈ చోట నుంచి పెట్టడానికి అనుమతులు ఈజీగా ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ అంటే ఈజీగా అనుమతులు రావడం, ఆ రకంగా విస్తరించుకొని వెళ్ళటం కోసం వీటి కోసం చేసినప్పుడు వాస్తవంగా ఒక రకంగా వంశీ గారు ఇక్కడ ఏంటంటే ఐదేళ్ల పాటు ఆల్రెడీ ఏ ప్లస్ ప్లస్ ఇచ్చినప్పుడు దానికి అనుగుణంగా విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలి. ఇక్కడ ఏమంటే క్యుములేటివ్ గ్రేడ్ పాయింట్స్ అంటారు వంశీ గారు, త్రీ పాయింట్ ఫైవ్ సెవెన్ అంటే దీనికి.
Yes yes
ఆ క్యుములేటివ్ గ్రేడ్ పాయింట్స్ అంటే క్వాలిటేటివ్ క్వాంటిటేటివ్ పరంగా ఆ ప్రమాణాలు కనుక మెరుగుపరుచుకొని ఉండుంటే ఈ ఐదేళ్లలో ఈ ఈ పద్ధతి ఇలాంటిది ముప్పై ఏడు లక్షల రూపాయలు ఇవ్వాల్సింది, అందులో గోల్డ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత ఇంక్రిమినేటివ్ డాక్యుమెంట్స్ కూడా కొన్ని దానికి సిబిఐ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు కాబట్టి ఇందులో చాలా స్పష్టంగా దీనికోసం చేశారు అనేది మనకు అర్థమవుతుంది వంశీ గారు.
right. చాలా చాలా క్లియర్ ఎవిడెన్సెస్ని కలెక్ట్ చేస్తున్నారు సురేష్ గారు. ఇక రజాక్ ఉన్నట్లున్నాడు గ్రౌండ్ నుంచి. రజాక్ వచ్చాడా? Razak
Sir sir good evening sir.
good evening. ఏంటి ప్రస్తుతం Vijayawada Sub jail దగ్గర ఉన్నట్లున్నారు, విజయవాడ సబ్ జైలుకి వాళ్ళందరినీ కూడా తరలించినట్లున్నారు.
Sir sir good evening sir.
ఏంటి అక్కడ ఉన్న అప్డేట్స్ ఏంటి? యూనివర్సిటీ దగ్గర ఏంటి మీకున్న updates?
Yes yes sir C B I ఏదైతే కేఎల్ యూనివర్సిటీ ఏదైతే న్యాక్కి సంబంధించిన ముడుపుల వ్యవహారం ఏదైతే ఉందో సిబిఐ అధికారులు ఫిర్యాదు చేయడం, ఏకకాలంలో సిబిఐ అధికారులు ఇరవై చోట్ల తనిఖీలు నిర్వహించడం, తనిఖీలు చేసి తనిఖీలు నిర్వహించిన తర్వాత ఆ సిబిఐ అధికారులు కేఎల్ యూనివర్సిటీకి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ విజయవాడ ఏదైతే ఉందో అక్కడ రావడం, అక్కడ విస్తృతంగా తనిఖీలు చేయడం, కేఎల్ యూనివర్సిటీ తనిఖీలు చేసి కీలకమైన పత్రాలు, కీలకమైన ఆధారాలు అయితే సిఐడి సిబిఐ అధికారులు సేకరించారు. సేకరించిన తర్వాత పద్నాలుగు మంది మీద సిబిఐ అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసి పది మందిని అదుపులోకి తీసుకొని వాళ్ళు పది మందిని పద్నాలుగు రోజుల పాటు గౌరవ న్యాయమూర్తి జ్యుడిషియల్ రిమాండ్ రిమాండ్ విధించారు. సో ఈ నేపథ్యంలో సిబిఐ అధికారుల దగ్గరుండి విజయవాడ సబ్ జైలుకి తీసుకొచ్చి ఆ పది మందిని ఆ సబ్ జైలుకి అయితే తరలించిన పరిస్థితిలో ముఖ్యంగా కోనేరు సత్యనారాయణ ఎవరైతే కోనేరు లక్ష్మయ్య ఇంజనీరింగ్ ఫెడరే ఏదైతే ఇంజనీరింగ్ ఫెడరేషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన అధ్యక్షుడు ప్రెసిడెంట్గా ఆయన ఉన్నారు. సో ఆయనకు సంబంధించిన ఏదైతే గత రెండు వేల ఇరవైలో స్థలానికి సంబంధించిన వివాదం ఏదైతే ఉందో వడ్డేశ్వరం ఇది కోనే ఏదైతే కోనేరు లక్ష్మయ్య కాలేజ్ ఏదైతే కేఎల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఆ ఆ ప్రెమిసెస్లో ఏదైతే స్థలానికి సంబంధించిన ఒక వివాదం రెండు వేల ఇరవైలో తలెత్తింది. సో ఆ వివాదానికి సంబంధించి రెండు వేల ఇరవైలో ఆ స్థలానికి సంబంధించిన ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ స్థలం మాది అని చెప్పేసి ఒక వివాదం గత ఐదు సంవత్సరాలుగా నడుస్తూ ఉంది. సో కాలేజీకి సంబంధించి యాజమాన్యం ఏదైతే ఉందో ఆ స్థలం మాది అంటే, సో ఈ నేపథ్యంలో ఆ స్థలం ఆ స్థలం యొక్క వివాదానికి సంబంధించిన నోటీసులు కూడా ఈరోజు తాడేపల్లి పోలీస్ స్టేషన్ నుండి కోనేరు సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఆ నోటీసులు కూడా ఈరోజు సర్వ్ ఈరోజు ఆ నోటీసులు కూడా సర్వ్ చేసిన పరిస్థితి. సో ఆయన అందుబాటులో ఆయన అందుబాటులో లేకపోయినప్పటికీ అతని ఇంటి గోడకైతే ఆ నోటీసులు అంటే అంటించేసి పోలీస్ అధికారులు వచ్చిన పరిస్థితి ఏదైతే ఉందో ఓవరాల్గా మనం చూసుకుంటే ఏదైతే ఈ వ్యవహారం ఏదైతే
అంటే ఆయన ఈ సంఘటన నిన్న ఉదయం రజాక్ రజాక్ నిన్న ఉదయం ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో ఆ సంఘటన ఏదైతే రైడ్స్ జరిగినాయో జరిగిన వెంటనే ఆయన ఒక్కసారిగా కుప్పకూలిపోవటం, ఆయనకి హార్ట్ పెయిన్ రావటంతో ఆయన హాస్పిటల్కి తీసుకెళ్లారు, హాస్పిటల్లో సబ్మిట్ చేశారని చెప్తున్నారు.
సార్ సార్ సార్
బట్ ఆయన ప్రస్తుతం ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఎందుకంటే జనరల్గా ఆయన ఇది ఇట్లాంటి సంఘటన ఊహించరు కదా, అంత పెద్ద యూనివర్సిటీ, అంతమంది విద్యార్థులకి ఆయన చదువు చెప్పించిన చదువు చెప్పిన వ్యక్తి ఒక్కసారిగా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అంటే వాళ్ళు షాక్ అయిపోతారు జనరల్గా. మరి అదొక అంశం. ఓకే, ఇప్పుడు తాడేపల్లి పోలీసులు వడ్డేశ్వరం ల్యాండు దీని మీద ఇప్పుడు తాడేపల్లి పోలీసులు ఈరోజు ఇచ్చారా నోటీసులు?
అవును సార్, ఈరోజు అయితే తాడేపల్లి పోలీసు ఏదైతే ఏదైతే ఎస్హెచ్ఓ కానివ్వండి, సంబంధిత పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయన ఇంటికి వెళ్ళారు నోటీసులు సర్వ్ చేసేందుకు. సార్ ఆయన ఆయన హెల్త్ బాగాలేక అనారోగ్య కారణాల రీత్యా ఆయన అందుబాటులో లేరు. అందుబాటులో లేని కారణంగా ఆ నోటీస్ ఏదైతే ఉందో అతని ఇంటి గోడకైతే అంటించి వచ్చిన పరిస్థితి అది సార్ పరిస్థితి. ఈ రోజు అయితే ఆయనకి నోటీసులు ఇచ్చి వచ్చి ఇచ్చేసి వచ్చిన పరిస్థితి సార్. ఈ రోజు నోటీసులు ఇచ్చి వచ్చారు సార్.
ఓ, చాలా జరుగుతుంది. సరే అయితే ఓకే, ఇప్పుడు వాళ్ళందరినీ పది మందిని సబ్ జైలుకు తరలించారా?
ఎస్ ఎస్ సార్.
బెయిల్ ఏమన్నా అవకాశం వచ్చా ఉందా?
ఇప్పుడే ఇప్పుడు సిబిఐ అధికారులు ఏదైతే ప్రిలిమినరీ ప్రిలిమినరీ విచారణ అయితే జరిగితే విచారణ ఇప్పుడే ప్రారంభమైంది. దీనికి సంబంధించి పూర్తిగా నివేదిక అయితే సిబిఐ అధికారులు అయితే సమర్పించాల్సి ఉంటుంది. సో పూర్తి నివేదిక సమర్పించిన తర్వాత ఈ పది మందిని ఎవరినైతే సిబిఐ అధికారులు స్వయంగా అరెస్ట్ చేసి జడ్జి గారి ముందు, న్యాయమూర్తి ముందు హాజరుపరిచి సిబిఐ అధికారులు వారి పర్యవేక్షణ దగ్గరుండి తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే విజయవాడ సబ్ జైలుకి అయితే తరలించారు. సో రాబోయే కాలంలో సిబిఐ అధికారులు వాళ్ళని విచారించేందుకు కస్టడీకి కోరే అవకాశం కూడా ఉంది సార్. సో ఈ నేపథ్యంలో ఒక మూడు రోజుల తర్వాత కానీ ఐదు రోజుల తర్వాత కానీ ఎవరైతే జైల్లో ఎవరైతే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బెయిల్ వేసే అవకాశం ఉంది. బెయిల్ కంటే ముందు సిబిఐ అధికారులు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించిన ఈ న్యాక్ మరి కేఎల్ యూనివర్సిటీకి సంబంధించిన ముడుపుల వ్యవహారంలో గోల్డ్ కాయిన్స్ అంటా ఉన్నారు, లక్షల రూపాయలు చేతులు మారినాయి అంటా ఉన్నారు. ల్యాప్టాప్లు కానివ్వండి, ఐఫోన్లు కానివ్వండి, మొబైల్ ఫోన్లు కానివ్వండి, చాలా భారీ స్థాయిలో ముడుపులు ఇచ్చారు. ఈ వ్యవహారంలో దేశవ్యాప్తంగా పలు ప్రముఖ యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో ఆ యూనివర్సిటీలకు సంబంధించిన ప్రముఖ వైస్ ఛాన్సలర్లు, ప్రముఖ ప్రొఫెసర్లు, ఆ యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు.
ఎస్ ఎస్ చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి అందుట్లో అసలు ఇందుట్లో అందరి పాత్ర, అది అంతమంది పాత్ర ఉంది అని అసలు ఎట్లా చెప్పగలుగుతారు, అసలు ఏంటనేది ఇంకా తెలవలేదు.
Yes yes sir yes sir.
పూర్తిగా ఈ కేసుకు సంబంధించి ఇంకా తెలియాల్సిన అంశం ఉంది. ఏదైనా కానీ ఈ విషయం చాలా సంచలనంగా ఉంది. ఇది కనుక నిజంగా ప్రూవ్ అని తేలితే, ఈ కేసు కనుక సిబిఐ చేస్తున్నటువంటి కేసు ఇన్వెస్టిగేషన్ హండ్రెడ్ పర్సెంట్ కనుక దీంట్లో ఇది జరిగిందనేటువంటి అంశాలు కనుక బయటకు వస్తే నిజంగా రాబోయే రోజుల్లో ఇది చాలా పెద్ద సంచలనం అవుతుంది. ఈ ఇష్యూ చాలా పెద్ద వివాదం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఓకే రజాక్, అజిత్ గారు అజిత్ గారు
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఉన్నారు సార్. ప్రసాద్ గారు ఉన్నారు. Okay, right.
Ajit గారు లేరా?
One minute sir. అంటే అసలు ఈ కాలేజీకి సంబంధించి ఒకవేళ ప్రూవ్ అయితే కనుక ఎట్లా ఉండొచ్చు సార్? కేంద్రం అనుమతితో నడుస్తూ ఉంది. నాక్ అనేది కేంద్రం అనుమతితో నడిచే
బెంగళూరు ఇది హెడ్ క్వార్టర్స్.
ఆ!
జనరల్గా వాళ్ళు ఏంటంటే ఒక టీం ఉండి ఇక్కడ యూనివర్సిటీస్ నుంచి దాన్ని అంతా ఒక ఇన్స్పెక్షన్ టీం తయారు చేస్తారు.
హ్మ్.
క్వాలిటీ ఆఫ్ విద్యను అందిస్తున్నటువంటి వాళ్ళకి ప్రామాణికత్వం ఇవ్వటం అనేటువంటిది వాళ్ళ బాధ్యత.
అవును.
ఇట్లా చాలా ఉంటాయి. ఇది అసలు అంటే ఇది అసలు ఊహించలేం ఇది సంఘటన అనేది.
సబ్జెక్ట్
ఎందుకనంటే అక్కడ మీకు గుంటూరు, విజయవాడ ఇప్పుడు సెంట్రిక్గా కేఎల్కి ఆపోజిట్గా విట్ వచ్చింది, ఎస్ఆర్ఎం వచ్చింది, అటు గీతం ఉంది, ఇటు కృష్ణా వాళ్ళది విజ్ఞాన్ ఉంది, ఇట్లా చాలా ఉన్నాయి అక్కడ, చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి.
ఎస్ఆర్ఎం.
బట్ అక్కడ హెవీ కాంపిటీషన్ ఉంటుంది. బట్ వీళ్ళు మరి ఆ పరిధికి మించి వెళ్ళాలనేటువంటి దృక్పథం మరి ఎవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో తెలియదు. కానీ ఇది చాలా సడన్గా చాలా పకడ్బందీగా జరిగినటువంటి అంశమే.
హ్మ్. హ్మ్.
బట్ కావాలని ఎవరైనా ఇరికిచ్చారా, లేకపోతే దీంట్లో ఏదైనా వీళ్ళు తొందరపడి ఇందుట్లో వాళ్ళు పై వాళ్ళ తెలవకుండా ఏం చేశారా, లేకపోతే పై వాళ్ళ ప్రమేయంతో చేశారా, ఏదైనా కానీ ఇంకా రేపు విచారణలో తెలవాలి. దీంట్లో అయితే కొన్ని అంశాలు ఉన్నాయి, బట్ ఇంకా మనకి చాలా స్పష్టత రాలా.
హ్మ్.
అవి స్పష్టత వస్తే వాటి గురించి చాలా చాలా బలమైన అంశాలని చాలా అంశాలను మనం వెల్లడించవచ్చు.
హ్మ్. ఓకే.
చూద్దాం దీనికి సంబంధించి.
అజిత్ గారు ఉన్నారు సార్.
ఐసి గారు,
Vamsi గారు.
ఏంటండి, ఏంటి కొత్త అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి?
ఎస్ Vamsi గారు, ఒకటి అంటే న్యాక్ బృందవన్ అనేది న్యాక్లో జనరల్గా ప్రొఫెసర్స్ ఎవరు కూడా అక్కడ ఉండరు వంశీ గారు, అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. ఆ తర్వాత న్యాక్కు సంబంధించి మీరు ఇంతకు ముందు చెప్పారు, దాదాపు నూట ఇరవై కా ఇరవై ఆరు కాలమ్స్ తోటి ఒక అప్లికేషన్ పూర్తి చేస్తే యూనివర్సిటీ వాళ్ళు ఏ యూనివర్సిటీ అయితే న్యాక్ గ్రేడింగ్ కోరుకుంటుందో ఆ యూనివర్సిటీ కనుక పూర్తి చేస్తే న్యాక్ అధికారులు అన్ని టాప్ యూనివర్సిటీస్ నుంచి వంశీ గారు దేశం మొత్తం మీద టాప్ యూనివర్సిటీస్ నుంచి కూడా ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఆ బృందాన్ని అక్కడికి పంపిస్తారు, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయా లేదా అని చెప్పి తనిఖీకి. కానీ ఆ తనిఖీ సంబంధించి అవన్నీ సాటిస్ఫైడ్గా ఉంటే వాళ్ళు గ్రేడింగ్ ఇస్తారు వంశీ గారు. జనరల్గా న్యాక్ గ్రేడింగ్ అని అనేది ఇక్కడ అంటే అసలు ఆ యూనివర్సిటీ ఒక ప్రతిష్టకే కాదు, అందులో చదివిన విద్యార్థుల భవిష్యత్తు, వాటన్నింటినీ మించి ఈవెన్ విదేశాల్లో కూడా అంతర్జాతీయంగా కూడా వాళ్ళ ప్లేస్మెంట్స్ కానీ వాళ్ళకి ఫర్దర్ హయ్యర్ ఎడ్యుకేషన్ కానీ వాటన్నిటికీ కూడా న్యాక్ గ్రేడింగే ప్రమా ప్రామాణికం వంశీ గారు. ముఖ్యంగా ఈవెన్ ప్రైవేట్ యూనివర్సిటీలో అయితే న్యాక్ గ్రేడింగ్ని చూపించి ఫీజులు లక్షలు లక్షలు లేదా అసలు అన్ని రకాలుగా కూడా డొనేషన్స్ వీటన్నిటికీ కూడా న్యాక్ గ్రేడింగ్ అని అనేది ప్రామాణికంగా ఉంటుంది.
ఎస్.
అలాంటి తరుణంలో ప్రతిదానికి కూడా బృందాలు మారుతుంటాయి వంశీ గారు. అంటే ప్రెస్టేజియస్ యూనివర్సిటీస్ అంటే జేఎన్యూ నుంచి లేదంటే ఐఐఎస్ నుంచి చాలా అతి పెద్ద యూనివర్సిటీస్ నుంచి కొంతమందిని సెలెక్ట్ చేసి తనిఖీలకు పంపుతారు.
అదే అదేనండి అదేనండి.
కానీ కేఎల్ యూనివర్సిటీకి వచ్చిన బ్యాచ్ కంటిన్యూస్గా అదే బ్యాచ్ వస్తుందంట వంశీ గారు. దానికోసం డౌట్ వచ్చి కంప్లైంట్ సిబిఐకి వెళ్ళింది. అదేవిధంగా సిబిఐ నుంచి వీళ్ళు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడము, దానికి ముందు ఆ university K L university vice chancellor ఉన్నారు, ఆయన అంతకు ముందు డిఎల్ఆర్కి సంబంధించి ఇలాంటి పనులే చేయడము, ఇవన్నీ కూడా అక్కడ నడుస్తున్నాయి వంశీ గారు.
ఓకే.
అయితే ఇక్కడ ఒక్కటి మాత్రం లిక్కర్ స్కామ్ ఏదైతే దక్షిణాది పరువు తీసిందో దేశం మొత్తం మీద, అంతకు మించి లిక్కర్ అంటే ఎవరు పెద్ద పట్టించుకోరు వంశీ గారు. కానీ ఇది విద్యార్థులు, ఎడ్యుకేషన్, ఇది విద్యా వ్యవస్థ, ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్, విద్యా ప్రమాణాలకు సంబంధించిన స్కామ్ కాబట్టి నిజంగానే ఈసారి ఆంధ్రప్రదేశ్ నుంచి మంచి యూనివర్సిటీ నుంచి విద్యార్థులు ఎవరన్నా వచ్చారు లేదా Hyderabad నుంచి వచ్చారు, తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చారంటే అందరూ కూడా అనుమానంగా చూసే పరిస్థితే వంశీ గారు.
అవునండి, విద్యా వ్యవస్థ కదా ఇది.
ఈవెన్ విదేశాలకు కనుక ఇక్కడ న్యాక్ అక్రిడేటెడ్ ఇక్కడి నుంచి వెళ్ళారు అనే గనక అంటే దేశానికి సంబంధించి కూడా వెళ్తే అనుమానం అనుమానంగా చూసే పరిస్థితి. అంటే రాష్ట్రం పరువు, తెలుగు వాళ్ళంటే మ్యానిపులేషన్ చేస్తారు అననే ఒక పరువుకి సంబంధించా లేదా ఒక బ్యాడ్ బ్రాండింగ్ అని అనేది ఈ ఈ ఇష్యూ వల్ల వస్తుంది వంశీ గారు. దాంతోపాటు దేశ విదేశాల్లో కూడా అదే పరిస్థితి.
అదే అదేనండి, చాలా చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్టు.
ఎస్ వంశీ గారు,
సరేనండి అజిత్ గారు, చూద్దాం. కానీ దాదాపు సిబిఐ వాళ్ళు పది మందిని అరెస్ట్ చేయటం ఇదేననుకుంటా, ఫస్ట్ టైం అనుకుంటా. ప్రొఫెసర్స్ని, డీన్స్ని, వైస్ ఛాన్సలర్స్ని, అసలు అది వాళ్ళ పేర్లు చూస్తుంటే, వాళ్ళ ఇది డిజిగ్నేషన్ చూస్తుంటే భయం వేస్తుంది పాపం.
పెద్ద పెద్దవాళ్ళు వంశీ గారు, నిజంగా బాధేస్తుంది వాళ్ళ పేర్లు అవి చూస్తే. అదే కదా, జేఎన్యూ లాంటి చోట్ల, ఐఏఎస్ లాంటి చోట్ల, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్, అదే కదా.
ఇట్లాంటి వాళ్ళు ఈ వివాదాల్లో రావటం ఏంటి, ఈ అంశం ఏంటి?
అవును,
పార్థసారథి వర్మ గారు దాంట్లో బాగా సిద్ధహస్తులు అంటారు. మరి ఆయన అక్కడ
నుంచి వచ్చారంట వంశీ గారు, ఆయన దాదాపు ఇదే పని అంట వంశీ గారు.
అది మరి ఎందుకు ఆయన మీదే ఈ మొత్తం ఎలిగేషన్ అంతా ఆయన చుట్టూ తిరుగుతుంది.
మొత్తం ఈ మ్యానిపులేషన్స్లో ఆయన చుట్టే తిరుగుతుంది.
ఆయన ఫోనే ఆయన ఫోనే సీజ్ చేశారట, ఆయన ఫోనే దాంట్లోనే సమాచారం అంతా ఉందంటున్నారు.
ఎస్ వంశీ గారు, అవును.
సరేనండి ఎస్సీ గారు, రైట్ అండి, thank you thank you.
Okay sir, next.